మీకు తెలుసా, గరుడు పుట్టినప్పుడు తల్లి చేసిన ఓ తప్పు వల్ల శాపం పడింది. వినతాదేవి గరుడు అండ్ అరుణుడు అనే ఇద్దరు పిల్లల తల్లి. ఒకసారి వినత మరియు ఆమె అక్క కద్రువ పాములకు తల్లి ఉచ్చైశ్రవం అనే దివ్యమైన గుర్రాన్ని చూశారు. కద్రువ గుర్రం తోక నల్లగా ఉందని, వినత తెల్లగా ఉందని వాదించారు. వారు ఈ విషయంలో పందెం వేసుకున్నారు. ఓడిపోయిన వారు గెలిచిన వారికి దాసిగా మారాలి. కద్రువ మోసం చేసి తన పాము పిల్లలను గుర్రం తోక చుట్టుకోమని ఆదేశించింది. తద్వారా అది నల్లగా కనిపించింది. వినత నిజాయితీగా ఓడిపోయింది. ఈ పందెంలో ఓడిపోవడం వల్ల వినత కద్రువకు దాసిగా మారి శాపగ్రస్తురాలైంది. ఈ శాపం కారణంగా గరుడు వినతను కడుపుకి పీక్కొని పుట్టాడు. కదలలేని శపించబడిన పరిస్థితిలో ఉన్న వినత తన కుమారుణ్ణి విముక్తి కోసం శక్తివంతంగా పెంచింది. గరుడు ఆ క్రూరమైన నాగులతో పోరాడి జయించి అమృతాన్ని తెచ్చి తల్లి శాపాన్ని తొలగించారు. అదే గరుడు విష్ణువుకు వాహనుడిగా శక్తికి ప్రతీకగా మారాడు. ఈ కథ మీకు నచ్చిందా? ఇంకా ఏమైనా పురాణ కథల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే కామెంట్లో చెప్పండి. అలానే ఇలాంటివి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.